జనవరి 14, 15వ తారీఖున తాడేపల్లిగూడెం నియోజకవర్గం ప్రత్తిపాడు గ్రామ శివారు నేషనల్ హైవే పక్కన శ్రీ నంద్యాల కృష్ణమూర్తి గారి గ్రౌండ్స్ నందు మరి ఇస్లామియా దీనీ ఇస్తిమా మరి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి పెద్ద ఎత్తున ముస్లిం సహోదరులు ఇక్కడికి విచ్చేయడం, మరి ఇక్కడ ప్రసంగాలు కూడా మౌలానా ఫారూక్ గారు బెంగళూరు, మరి అస్లం గారు బెంగళూరు ముఖ్య ప్రసంగికులుగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేయడం, మరి ఉర్దూ తెలుగులో కూడా ప్రసంగాలు ఉండటం జరుగుతూ ఉంటుంది. మరి ఇక్కడికి వచ్చేటటువంటి డివోటీస్ అందరూ కూడా మరి ప్రయాణంలో బయలుదేరినప్పటి దగ్గర నుంచి వెళ్ళే వరకు కూడా జాగ్రత్తలు వహించి ఈ యొక్క కార్యక్రమానికి మరి అందరూ కూడా సహకరించి మరి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా తాడేపల్లిగూడెం శాసనసభ్యులు శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారి ఈ కార్యక్రమం తలపెట్టిన దగ్గర నుంచి కూడా మరి ఆయన పూర్తి సహాయ సహకారాలు అందించడం, అదేవిధంగా భవన నిర్మాణ మరియు ఇతర నిర్మాణ కార్మికుల బోర్డు చైర్మన్ శ్రీ వలవల బాబ్జీ గారు, మరి తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో పట్టణంలో ఉన్నటువంటి ప్రముఖులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని మరి మా అందరికీ కూడా సహకరించడం జరుగుతుంది. అదేవిధంగా గవర్నమెంట్ అఫీషియల్స్ మరి అన్ని శాఖల వారు కూడా మరి ఈ యొక్క కార్యక్రమాన్ని మరి వాళ్ళు కూడా సహకరించడం జరుగుతుంది. అదేవిధంగా మరి విద్యుత్ శాఖ మంత్రులు గొట్టిపాటి రవికుమార్ గారు, మరి ఇన్ఛార్జ్ మంత్రివర్యులు వారి పూర్తి సహాయక సహకారాలు, అదేవిధంగా గుంటూరు ఎమ్మెల్యే మరి ఎండి నసీర్ గారు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని మరి ఆయన పూర్తి సహాయ సహకారాలు అందించడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు మరి electronic media and print media మరి పాత్రిక మిత్రులందరికీ కూడా మా యొక్క ఈ ఆర్గనైజర్స్ ద్వారా మరి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మా తరపు నుంచి ధన్యవాదాలు. మరి మీ సహకారాన్ని కోరడం జరుగుతోంది. మీ పూర్తి సహకారం ఇచ్చి ఇదంతా కూడా ఈ యొక్క ధార్మిక సభ మరి ఇప్పుడున్నటువంటి యువతని సన్మార్గం వైపు పిలవడానికి, మరి అదేవిధంగా ఏదైతే మత్తు పానీయాలకు కానివ్వండి, డ్రగ్స్ మహమ్మారికి బానిసలైనటువంటి యువత కానివ్వండి, చైల్డ్ మ్యారేజెస్ విషయంలో మరి ప్రతి ఒక్కరూ ఈ భారత రాజ్యాంగానికి అనుగుణంగా నడుచుకునే విధంగా మనకి మైనారిటీ తీరిన పిల్లలకి బాల్య వివాహాలు చేయకుండా చేయడం అనేది ఒక కాన్సెప్ట్గా ఒక ఈ మంచి మార్గం వైపు పిలవడానికి ఈ దీని ఇస్తమాలు మరి మహా కార్యక్రమాలు దోహదం చేస్తాయని చెప్పి, మరి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి రాష్ట్ర స్థాయిలో ఈ యొక్క కార్యక్రమాన్ని అందరూ కూడా తన వంతు బాధ్యతలు అందరూ కూడా తీసుకుని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుతున్నాం. అస్సలం అయికం వరహమతుల్లాహి వబర్కాతు.
ఆర్గనైజ్ చేయాలి. త్రీ షిఫ్ట్ బేసిస్ మీద మెడికల్ క్యాంప్ అనేది ఆర్గనైజ్ చేస్తాము. అండ్ ఫైర్ డిపార్ట్మెంట్ ఇక్కడ సేఫ్టీ మెజర్స్ రిగార్డింగ్ ఇన్ని నియర్లీ ఆఫ్ 10,000 ప్లస్ పిలిగ్రిమ్స్ వస్తారు కాబట్టి, సో ఆ ప్రిపరేటరీ స్టెప్స్ వాళ్ళు ఫైర్ డిపార్ట్మెంట్ తీసుకున్న స్టెప్స్ ఎట్లా తీసుకుంటారు అనేది అది ఒక టేకప్ చేసుకుంటున్నాము. అండ్ ఎలక్ట్రికల్ ఒకటి, ఇది ఒకటి, డిఎంహెచ్ఓ గారి, municipal administration, especially municipal commissioner తాడేపల్లిగూడెం and MPDOs of both Tadepalligudem and the Pentapadu, ఈ ముగ్గురు కూడా కోఆర్డినేట్ చేసుకొని water first, sanitation and dislodging of the garbage which is present మనకి ఇక్కడ. అపార్ట్ ఫ్రమ్ the అది కాకుండా క్లెన్లీనెస్ ని ఎన్షూర్ చేసే విధంగా స్టెప్స్ తీసుకోవాలని చెప్పి హానరబుల్ కలెక్టర్ మ్యామ్ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఈరోజు మార్నింగ్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో బిఎస్ అదొకటి. And the overall incharge for this will be of the tahsildar Pentapadu Sunil గారు will be the overall incharge and overall monitoring of this program. I request, I wish all the line departments must coordinate in a peaceful manner and make a program successful. అన్నిటిగా పీస్ఫుల్ విధంగా జరిగే విధంగా స్టెప్స్ తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. If any, I will have a discussion with the coordination కమిటీతో మేము డిస్కషన్ చేసుకొని whatever the if any gaps ఏమైనా ఉన్నాయో ఉన్నా కానీ దాన్ని మేము ఫుల్ఫిల్ చేసుకుని చూసుకుంటామండి. Thank you. I request.
ఈ 14, 15న తాడేపల్లిగూడెం పరిసర ప్రాంతాల్లో ఈ ఎన్కే గ్రౌండ్స్లో జరగబోయే ఇస్తెమా అనేది చాలా ధార్మికమైన కార్యక్రమం. ముస్లింలు అంటే భగవంతుని మీద విశ్వాసం కలిగిన వారు. అట్లాగే భగవంతుని గురించి ఈ ధార్మిక చర్చలు ఈ జరగడం వల్ల ఈ ప్రజలందరిలో కూడా మంచి మార్పులు వచ్చి వాళ్ళు కూడా ఈ ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం, అలాగే ఇటీవల కాలంలో యూత్ అనేది ఈ ధార్మిక చర్చలు అనేటివి, ఆధ్యాత్మిక చర్చలు అనేటివి ఈ వాళ్లకు చేరకపోవడం వల్ల వాళ్ళ మత్తు పదార్థాలకు లోను కావడం కానీ, లేదా కుటుంబ విలువలు కోల్పోవడం కానీ, ఇటువంటి జరగడం వల్ల అనేకమైన ఈ సామాజిక రకమైనటువంటి ఇబ్బందులకు ఈ ధార్మిక చర్చలు అనేటివి ఇవన్నీ కూడా ఒక పరిష్కారంగా భావించి గతంలో గుంటూరులోనూ చాలా చోట్ల ఈ ఇస్తెమా కార్యక్రమాలు అనేటివి జరిగాయి. ఆ ఇస్తెమా కార్యక్రమాల్లో పాల్గొన్న తర్వాత ఒక ప్రశాంతత ఇవన్నీ కూడా వస్తాయని మన తాడేపల్లిగూడెంకి సంబంధించిన ఈ పెద్దలంతా భావించి ఇటువంటి కార్యక్రమం ఇక్కడ కూడా జరిగితే ఈ ప్రజలందరిలో కూడా ఆనందాలు వెల్లివిరిసి అందరూ కూడా తిరిగి కలుసుకొని మంచి కుటుంబాలతో మన తాడేపల్లిగూడెం పట్టణము అభివృద్ధి చెందుతుందని, అలాగే అందరూ కూడా కలిసిమెలిసి ఉండాలని చెప్పేసేసి, ఈ సమాజంలో శాంతి రావాలి, అలాగే సౌభ్రాతృత్వం కావాలని చెప్పేసేసి ఈ మంచి కార్యక్రమం అనేది వీళ్ళు చేపట్టడం జరిగింది. దీనికి సంబంధించి వెంటనే జిల్లా అధికారులకి ఈ అనుమతి కోరగానే వెంటనే దీనికి సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా ఆర్డీఓ మేడం గారు చెప్పినట్లు revenue, police, national highway, municipality అందరూ కూడా ఈ కార్యక్రమానికి, especially RTC, అట్లాగే రైల్వేలో కూడా ఉన్నారు.
RTC, especially the RTC also.
వీళ్ళు కూడా కొద్దిమంది వాలంటీర్లను పెట్టుకొని రైల్వే స్టేషన్ అక్కడి నుంచి ఇక్కడికి ఎలా రావాలి చేయడము, అలాగే దూరం నుంచి వచ్చిన వాళ్ళకి సౌకర్యాలు ఏర్పాటు చేయడం గురించి ఆర్గనైజర్స్ చెప్తారు. వీళ్ళందరితో కూడా చర్చించి, అలాగే ముఖ్యంగా ప్రెస్ వారు ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరికి జిల్లా కానీ చుట్టుపక్కల జిల్లాలో అందరికి కూడా చేరి వాళ్ళందరూ కూడా ఈ చర్చల్లో పాల్గొని వాళ్ళ యొక్క అనుమానాలు నివృత్తి చేసుకొని, అలాగే ఈ ధార్మికమైనటువంటి ఆలోచనలు పెంచుకొని ప్రజలందరూ కూడా శాంతిగా ఉండాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారు. ఇది చాలా మంచి విషయము. అలాగే ప్రెస్ వారు కూడా అందరికీ చేరాలి. ముఖ్యంగా తాడేపల్లిగూడెం పట్టణ ప్రజలు ఎంతో వాళ్ళు పెద్ద హృదయం గల వాళ్ళు. అందరికి కూడా గతంలో ఏ కార్యక్రమం ఇక్కడ పెట్టుకున్నా కూడా సక్సెస్ఫుల్ అయింది. ఈ కార్యక్రమం కూడా సక్సెస్ఫుల్ కావాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటున్నాము. మీ అందరూ కూడా సహకారం అందించి ఏవైనా లోపాలు కానీ లోటుపాట్లు కానీ ముందుగా మీరు గమనించినట్లయితే అవి సంబంధిత అధికారులు, ఆర్గనైజర్స్ దృష్టికి తీసినట్లయితే దీన్ని సక్సెస్ఫుల్ అవుతుంది. రాబోయే కాలంలో కూడా ఇటువంటి మరిన్ని పెద్ద కార్యక్రమాలు చేపట్టే విధంగా మనము చర్యలు తీసుకుంటాం. అలాగే తాడేపల్లిగూడెం పట్టణం కూడా రోజు రోజుకి పెద్ద మున్సిపాలిటీగా అయింది. ఆల్రెడీ దాదాపు 2 లక్షల మంది ప్రజలు ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నారు కాబట్టి భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్లో కూడా తాడేపల్లిగూడెం పట్టణము చాలా అభివృద్ధి చెందుతుంది. ఆంధ్రప్రదేశ్లో కూడా ముఖ్యంగా గోదావరి జిల్లాలో అతిపెద్ద ఏలూరు, రాజమండ్రి, కాకినాడ తర్వాత మచిలీపట్నం తర్వాత అతిపెద్ద పట్టణంగా మారే అవకాశం ఉంది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలన్నీ ఎటువంటి లోటుపాట్లు లేకుండా చేయాలని చెప్పి ఆర్గనైజేషన్ కోరుతున్నాము. అలాగే ప్రెస్ వారిని కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయాలని చెప్పి నేను కోరుతున్నాను.